అలాగే గాయ్స్, శ్రీలక్ష్మి కాలనీ కాడ ఇక్కడైతే పైలట్లు గెండ్లు అయితే పడినాయి.
ఒరే ఇప్పుడు తెచ్చిన మరి ఫోన్ పది మురళి వచ్చిన కదా మారి ఫోన్ తెచ్చుకోవచ్చు.
మీకైతే వీడియో అయితే పెడుతున్నాను, చూడండి. ఇవంతా మన వాకాడు డ్యాముల వరకే పడినాయి ఉంటాయి చేపలు.
ఎందుకమ్మా నరికిపోను ఒకట.
చూడండి గ్యాస్, వీడియో అయితే పూర్తిగా చూడండి.
ఒరే అంత ఏదో అని చెప్తే అంత చిన్న పిల్లకాయలు మళ్ళీ మాట్లాడుతున్నావు నువ్వు.
ఎన్ని ఎన్ని చేపలు పడతాయో, ఎన్ని ఎన్ని ఉంటాయో చూడండి మళ్ళీ. అలా అయితే పడే గ్యాస్. వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో.
ఒరే దాని పిల్ల నేను బొమ్మలు పట్టుకొచ్చుకుంటున్నా.
మీరు సపోర్ట్ ఇస్తే ప్రతి ఒక్క వీడియో అయితే పెడతా పెడతాం బ్రో.
ఒరే నీ పెడతలేరా రోడ్డు బొమ్మలు ఫోను.
సపోర్ట్ చేయండి బ్రో, సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రో, సపోర్ట్ చేయండి బ్రో.